జనవరి నెలలో వచ్చే దినోత్సవాల గురించి తెలుసుకుందాము. జనవరి ఒకటిన ఆంగ్ల సంవత్సరం ప్రారంభమవుతుంది. జనవరి నాలుగున ప్రపంచ బ్రెయిలీ దినోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. లూయిస్ బ్రెయిలీ జయంతి సందర్భంగానే ప్రపంచ బ్రెయిలీ దినోత్సవం జరుపుకుంటాము. లూయిస్ బ్రెయిలీ అంధుల కోసము చదువు నేర్పించుకో నేర్పించాలి అనే ఉద్దేశంతోనే బ్రెయిలీ సిస్టాన్ని కనిపెట్టడం జరిగింది. కావున జనవరి నాలుగున ప్రపంచ బ్రెయిలీ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము అతని పుట్టినరోజు సందర్భంగా. జనవరి తొమ్మిదిన ప్ర రెండు వేల పదిహేడు సంవత్సరంలో పద్నాలుగో ప్రవాస భారతీయ దివాస్ కర్ణాటక రాజధాని అయిన బెంగళూరులో జరిగింది. మహాత్మా గాంధీ వందేళ్ళ కిందట పంతొమ్మిది వందల పదిహేను జనవరి తొమ్మిదిన దక్షిణ ఆఫ్రికా నుంచి భారతదేశానికి తిరిగి వచ్చారు. ఈరోజు పురస్కరించుకొని భారత ప్రభుత్వము రెండు వేల మూడు నుంచి ఏటా ప్రవాస భారతీయ దివాస్ ఉత్సవాలను నిర్వహిస్తుంది. అంటే మహాత్మా గాంధీ దక్షిణాఫ్రికా నుంచి భారతదేశానికి తిరిగి రావడం సందర్భంగా రెండు వేల పదిహేడు సంవత్సరం నుంచి పద్నాలుగో ప్రవాస భారతీయ దివాస్ నిర్వహించడం జరిగింది. మొదటి మొట్టమొదటిసారిగా కర్ణాటక రాజధాని అయిన బెంగళూరులో జరిగింది. జనవరి పన్నెండు భా జాతీయ దినోత్సవము, జాతీయ యువజన దినోత్సవము ఎవరి సందర్భంగా జరుపుకుంటారు అంటే స్వామి వివేకానంద జయంతి సందర్భంగా జరుపుకోవడం జరుగుతుంది. జనవరి పదిహేను సైనిక దినోత్సవం. జనవరి పదిహేను సైనిక దినోత్సవం పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జనవరి పదిహేనున భారత తొలి కమాండర్ ఇన్ చీఫ్గా లెఫ్టినెంట్ జనరల్ కెఎం కరియప్ప నియమితులైన సందర్భంగా గు సందర్భంగా గుర్తుగా ప్రతి ఏటా జనవరి పదిహేనున ఆర్మీ డే నిర్వహిస్తున్నారు. అంటే భారతదేశం నుంచి తొలిసారిగా ఇన్ చీఫ్ లెఫ్టినెంట్ జనరల్గా ఎంపికైన కరియప్ప నియమితులైన సందర్భంగా జనవరి పదిహేనున సైనిక దినోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. జనవరి ఇరవై మూడు దేశ్ ప్రేమ్ దివాస్. దేశ్ ప్రేమ్ దివాస్ని నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి సందర్భంగా నిర్వహించడం జరుగుతుంది జనవరి మాసంలో. అదేవిధంగా చూసినట్లయితే జనవరి ఇరవై నాలుగున బాలికల జాతీయ బాలికల దినోత్సవము. జనవరి ఇరవై నాలుగున జాతీయ బాలికల దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. జనవరి ఇరవై ఆరున గణతంత్ర దినోత్సవము. గణతంత్ర దినోత్సవం అంటే రెండు వేల పద్దెనిమిది గణతంత్ర వేడుకలకు మధ్య ముఖ్య అతిథులుగానే ఏసియన్ దేశాల అధినేతలు రానున్నారు. జనవరి ఇరవై జనవరి ముప్పైన అమరవీరుల సంస్మరణ దినోత్సవం దినోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే జనవరి ముప్పైన మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా వర్ధంతి ఇక్కడ కుష్టు వ్యాధి జనవరి ముప్పైన కూడా కుష్టు వ్యాధి నివారణ దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. ఇక్కడ జనవరిలో మహాత్మా గాంధీకి సందర్భం సంబంధించి రెండు దినోత్సవాలు రావడం జరుగుతుంది. జనవరి పదిహేనున సైనిక దినోత్సవము జరుపుకుంటారు.